మాట్లాడుతుందంట. అసలు ఆమెకు బుద్ధి ఉందా? ఆమెనంటే ఎమ్మెల్సీ అంట. కాబట్టి కేసీఆర్ నిన్న మొన్న మీటింగ్లో చెప్తుండయ్యా మా రేవంత్ అన్న దెబ్బకి ఏమంటుండంటే, ఇక మనం గెలవపోతే పోయి రెస్ట్ తీసుకుంటాము అన్నాడు. అయిపోయిందా లేదా అన్న పని? అయిపోయిందా?
పంపించేద్దాం.
కారు షెడ్డికి పోతుందా? టాటా చెప్దామా? పంక్చర్ అయిపోయిందా? మరి పాపం 4 టైర్లు పంక్చర్ అయిపోయినాయి.
4 టైర్లు పంక్చర్.
కొడుకు ముఖ్యమంత్రి అవుతాడంట అమ్మ. అంటే మన బిడ్డలు అమరవీరులు చచ్చిపోయిన తమ్ముళ్ళ నుంచి ఎవడికి ఎమ్మెల్యే టికెట్ ఇయ్యలే, ఎవడికి 10 రూపాయల సాయం చేయలే.
తిహార్ జైలు, తిహార్ జైల్లో.
ఆయన మంత్రి అవుతాడు, ఆయన బిడ్డ అవుతుంది. ఆమె అంతైతే కూడా నిజామాబాద్లో ఒక ముఖ్యమంత్రి బిడ్డ అయిపోయి ఓడిపోయిందమ్మా. సిగ్గుచేటు కదా, అవునా కాదా? అంటే తెలంగాణ ఆడబిడ్డలని బతుకమ్మ ఆడిచ్చి మీరు తాగుండ్రి ఊగుండ్రి, నేను మాత్రం మా అయ్యా నేను ముద్దుగా తాగి పెడతాము, మీకు అమ్మి పెడతామని చెప్తా. అది అమ్మా వదిలిపెడతామా మనము? తెలంగాణ ఆడబిడ్డలను వదిలిపెడతామా? రా బిడ్డ రా, ఇదే తాండూరుకు రా, నీ సంగతి ఏంటో చెప్తాం మేము. ఈ రంగారెడ్డి జిల్లాలో తిరిగే దమ్ము నీకు కానీ నీ అయ్యకు కానీ నీ అన్నకు కానీ ఉందా? హరీష్ రావు వస్తాడంట. అయ్యా ఆయన అయితే ఇక మొత్తానికే ప్రాజెక్టు పైసలు తిన్నాడు దొంగలాగా ముంచితే అది ఈరోజు ఇరిగిపోయిందమ్మా. అవునా కదా? మన అన్న వచ్చిండు రేవంత్ అన్న. అందరూ గట్టిగా జయగొట్టండి. కాంగ్రెస్, కాంగ్రెస్, కాంగ్రెస్!
జిందాబాద్, జిందాబాద్.
revanth reddy గారి నాయకత్వం, డికే శివకుమార్ గారి నాయకత్వం, డికే శివకుమార్ గారి నాయకత్వం.
మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలిన.
రైట్.